హలో అండి అందరికీ. ఇది వచ్చేసి కేదారేశ్వర వ్రతం చేసుకున్న రోజు, అంటే కార్తీక మాసంలో వచ్చే మూడవ సోమవారం ఉదయం నుంచి సాయంత్రం వరకు మా డే ఎలా గడిచింది అనేది అయితే ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఎవరైనా సరే ఇప్పటి వరకు మన వీడియోని చూస్తూ కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఎవరైనా ఉంటే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ఇలాంటి మరిన్ని వీడియోస్ని చూడగలుగుతారు. కేదారేశ్వర వ్రతం ఎలా చేశాను, ఆ రోజు ఎలా గడిచింది అనేది తెలుసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా మూడవ సోమవారం, కార్తీక మాసంలో వచ్చే మూడవ సోమవారం ఉదయాన్నే లేచి ముందైతే తులసి పూజ చేసుకున్న తర్వాత ఇంట్లో కూడా నిత్య దీపారాధన చేసుకుని టెంపుల్కి అయితే వెళ్ళాము. మేమైతే మూడవ సోమవారం ఉమారుద్ర కోటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళామండి. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. స్వామివారికి అభిషేకం చేయించుకొని ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత పిల్లలిద్దరినీ కూడా స్కూల్కి పంపించేసి ఇంకా మా ఊర్లో మాకు ఒక పేరెంటాలు అయితే ఉంటారండి. ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాసంలో వచ్చే మూడో సోమవారం ముందు పేరెంటాలకి పసుపు కుంకుమ ఇచ్చిన తర్వాతే మేము ఇంట్లో పూజకైతే సిద్ధం చేసుకుంటాం అనమాట. ఇంకా ఈరోజు కూడా పేరెంటాల దగ్గరికి అయితే వెళ్ళాము. పేరెంటాల కోసం చీర, గాజులు, ఇంకా మనం మామూలుగా టెంపుల్కి వెళ్ళేటప్పుడు కొబ్బరికాయ, అంటిపళ్ళు అవన్నీ తీసుకెళ్తాం కదండి, అలాగే ఇక్కడికి కూడా తీసుకొని వెళ్ళాము. ఇంకా పేరెంటాల కోసం అయితే ఒక శతమానం కూడా చేయించి ఉంచుతారండి. ప్రతి సంవత్సరం కూడా ఈరోజు అమ్మవారికి శతమానం వేసుకొని చీర, గాజులు పెడతాము. ఇంకా కొంతమంది అయితే అరటిపళ్ళు గెలలు కూడా మొక్కుకొని కడుతూ ఉంటారనమాట. మా బాగారులందరూ కూడా ఈరోజు ఈ పేరెంటాలని దర్శించుకున్న తర్వాతే పూజనైతే సిద్ధం చేసుకుంటారు. ఇంకా మేము ఇంటికి రిటర్న్ వచ్చేటప్పుడు దారిలో పొలాల్లో ఉండే ఒక వరి దుబ్బునైతే తీసుకొచ్చాము. కేదారేశ్వర నోము రోజు వరి దుబ్బుకే పూజ అయితే చేసుకుంటామండి. ఇంకా మా హస్బెండ్ అయితే పొలంలోకి దిగి వరి దుబ్బునైతే తీశారు. ఈ కేదారేశ్వర వ్రతం ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేసుకుంటారండి. ప్రతి ఒక్కరు కూడా వరి దుబ్బుకే పూజనైతే చేస్తారు. కాకపోతే చేసే విధానంలో ఒక్కొక్కరు ఒక్కోలా చేసుకుంటారు. కొంతమంది రెండో సోమవారం చేసుకుంటారు, కొంతమంది కార్తీక పౌర్ణమి రోజు చేసుకుంటారు, ఇంకొంతమంది మూడో సోమవారం చేసుకుంటారు. ఇలా ఒక్కొక్క రోజు చేసిన ప్రతి ఒక్కరు కూడా ఆ శివునికి, అంటే మనకి కార్తీక మాసంలో శివయ్య కోసమే ఈ కేదారేశ్వర వ్రతం అయితే చేసుకుంటూ ఉంటాము. ప్రతి ఒక్కరు కూడా కేదారేశ్వర నోము రోజు బూర్లను అయితే నైవేద్యంగా పెడుతూ ఉంటారు కదా. కొంతమంది పచ్చ పెసలతో చేసిన బూర్లు పెడతారు, కొంతమంది జునుములతో చేసిన బూర్లు పెడతారు. మేమైతే నల్ల పెసలతో చేసిన బూర్లనే స్వామివారికి నైవేద్యంగా పెట్టుకుంటామండి. ఇక్కడైతే నేను బూర్ల కోసం అనేసి పెసలు ఉడకబెట్టేసి ఇంకా అందులో బెల్లం కూడా వేసి కలిపేసుకుంటున్నాను. ఈ బూర్లు చేసేటప్పుడు కూడా చాలా నిష్టగా చేయాలన్నమాట. ఇంకా ఈరోజు సాయంత్రం కేదారేశ్వర వ్రతం అయ్యేంత వరకు కూడా ఉపవాసంతో ఉండి బూర్లు అయితే చేస్తూ ఉంటాము. నేనైతే ఇదే ఫస్ట్ టైం అండి ఇలా వ్రతం కోసం బూర్లు చేయడం. ప్రతి సంవత్సరం కూడా మా అత్తయ్య గారు చేసేవారు. మేము అక్కడికే పూజకి వెళ్ళి దండం పెట్టుకొని వచ్చేసేవారు. మొదటిసారి మేము మా ఇంట్లో కేదారేశ్వర వ్రతం అయితే చేసుకున్నాము. ఈ సంవత్సరం నేనే ఇలా బూర్లు అవి చేయడం ఎలా వస్తాయో ఏమో అనుకున్నాను, కానీ ఆ కేదారేశ్వర స్వామి దయ వల్ల బూర్లు అయితే చాలా చక్కగా వచ్చాయి.
ఈ కేదారేశ్వర వ్రతం మాత్రం చాలా నియమనిష్టలతో చేయాలండి. ఈ బూరెలు చేసేటప్పుడు కూడా ఉదయం నుంచి ఉపవాసం ఉన్న వాళ్ళు మాత్రమే ఈ బూరెలు చేసుకోవాలి. ఏంటి అంటే మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండేటప్పుడు కూడా మేము కేదారేశ్వర వ్రతం చేసేవాళ్ళమి. అప్పుడు ఏంటి అంటే కార్తీక పౌర్ణమి రోజు చేసుకునే వాళ్ళమి. మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత మూడవ సోమవారం చేసుకుంటున్నాం అనమాట. అప్పుడు మా అమ్మ కూడా ఇలాగే ఉదయం నుంచి ఉపవాసం ఉండి పచ్చ పెసలతో బూరెలు అయితే చేసేది. మేమైతే ఇక్కడ నల్ల పెసలతో చేసుకుంటున్నాము. మొత్తానికైతే ఈ కేదారేశ్వర వ్రతం చేసుకునే వాళ్ళు మాత్రం చాలా నియమ నిష్టలతో అయితే చేయాలి. నేనైతే ఇదే మొదటి సంవత్సరం చేసుకోవడం కదండి. మొత్తానికైతే నా పూజ బాగానే చేసుకున్నానని నేనైతే అనుకుంటున్నాను. ఆ కేదారేశ్వర స్వామి దయ మన మీద ఉంటేనే మనం ఏదైనా అనుకున్నది అనుకున్నట్టుగా చేయగలమండి. నేను మా వారు ఇద్దరము కూడా ఉదయం నుంచి ఉపవాసం ఉండే ఈ పనులన్నీ కూడా చేసుకున్నామండి. పేరెంటాల దగ్గరికి వెళ్ళి వచ్చిన తర్వాత మా ఆయన అయితే డ్యూటీకి వెళ్ళిపోయారు. ఇంకా నేనైతే ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకొని మధ్యాహ్నము మళ్ళీ నీట్గా స్నానం చేసుకున్న తర్వాత ఈ బూర్లు అవి కూడా సిద్ధం చేసుకున్నాను. ఇంకా ఈ బూర్ల వంట అంతా పూర్తయ్యేసరికి మా పిల్లలిద్దరూ కూడా స్కూల్ నుంచి అయితే వచ్చేసారు. వాళ్ళిద్దరికీ కూడా స్నానం చేయించేసి వాళ్ళు తాగడానికి పాలు మరిగించి ఇచ్చిన తర్వాత పూజ పనులు చేసుకోవడానికి అయితే ఒక్కొక్కటి సిద్ధం చేసుకుంటున్నాను. మా పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి 4:30 అయిపోతుందండి. ఇంకా అప్పటి నుంచి పనులు మొదలు పెడితే నాకు ఈవినింగ్ పూజ అయ్యే టైంకి పనులు అయితే చక్కగా అయిపోయాయి అనమాట. ఫస్ట్ అయితే ఇలా సన్నికి పసుపు రాసుకొని బొట్లు పెట్టుకోవాలండి. కేదారేశ్వర వ్రతం చేసేటప్పుడు మనకి వరి దుబ్బు ఎంత ముఖ్యమో అలాగే ఈ గౌరీదేవి కూడా, అంటే గౌరీదేవిగా భావించి ఈ సన్నికి అయితే పూజ చేస్తామండి. ముందైతే ఈ సన్నికి పసుపు రాసుకొని బొట్లు పెట్టేసి దీని మీద ముగ్గులు కూడా వేసుకోవాలి. మనము ఏ పక్కనైతే పూజ పెట్టాలనుకుంటున్నామో అక్కడ ముందైతే తడిగుడ్డతో ఒత్తేసుకొని పిండి ముగ్గు పెట్టేసుకోవాలండి. అలాగే ఆ గోడకి పసుపు ముద్దను అంటించుకొని బొట్లు కూడా పెట్టుకోవాలి. ఇంకా మనము వరి దుబ్బుని ఎక్కడ పెట్టాలనుకుంటున్నామో అక్కడైతే ముందు 3 పిడికిలతో 3 సార్లు బియ్యం అయితే పోసి దాని మీద వరి దుబ్బుని పెట్టుకోవాలండి. వరి దుబ్బుకు కూడా పసుపు రాసి బొట్లు అయితే పెట్టేసుకున్నాను. అలాగే మనము మూలన ఒక కొబ్బరికాయ పెట్టుకోవాలి. ఒక కొబ్బరికాయ అయితే నైవేద్యంగా కొట్టి సమర్పించుకోవాలన్నమాట. మూలన పెట్టిన కొబ్బరికాయకు కూడా ఇలా పసుపు రాసుకొని కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అలాగే అరటిపళ్ళు, మన దగ్గర ఇంకే ఫ్రూట్స్ అయినా ఉంటే అవి కూడా పెట్టుకోవాలి. ఉండాలి అని అయితే ఖచ్చితంగా ఏమీ ఉండదండి, ఉంటే పెట్టుకోవచ్చు, లేదంటే లేదు. ఇంకా పళ్ళు అన్నీ కూడా పెట్టేసుకొని మన దగ్గర ఉండే పువ్వులతో కూడా దుబ్బిని అందంగా అలంకరించుకోవాలి.
ఇలా మనము పూజకు ఒక్కొక్కటిగా సిద్ధం చేసుకునేసరికి మనకి ఈవినింగ్ టైం అయితే అయిపోతుంది. అలాగే మనము మళ్ళీ దీపం ఎక్కడైతే పెడతామో అక్కడ కూడా కొన్ని బియ్యం వేసుకొని దాని మీద మనం ప్రమిదతో దీపాన్ని అయితే పెట్టుకోవాలి. కింద మాత్రం దీపం పెట్టకూడదండి. బియ్యం పోసి బియ్యం పైనే దీపం ప్రమిదని పెట్టుకోవాలి. ఇప్పుడు మనం పూజ చేసేటప్పుడు వెలిగించిన ఈ దీపము ఈ రోజు రాత్రి అంతా కూడా వెలగాలన్నమాట. ఒకవేళ మనం నెయ్యి తక్కువగా వేసినట్లయితే మధ్య మధ్యలో లేచి చూసుకుంటూ ఉండాలి. మొత్తానికైతే ఈరోజు మళ్ళీ మరుసటి రోజు ఉదయం వరకు కూడా ఈ దీపం వెలుగుతూ ఉండాలనేసి అయితే అంటూ ఉంటారు. ఇంకా యాజ్ యూజువల్గా మనం ఏ పూజ చేసినా విఘ్నేశ్వరుడు అయితే కంపల్సరీ కదా. ఇంకా విఘ్నేశ్వరుడి కోసం పసుపు ముద్దను చేసుకొని పసుపుతో విఘ్నేశ్వరుని చేసుకున్నాను. వినాయకుడి కోసం అయితే వేరేగా దీపం కూడా సిద్ధం చేసుకొని వినాయకుడి కోసం తెచ్చిన గరిక పూసలు, పువ్వులు అన్నీ కూడా ఇలా నేను చూపించిన విధంగా అలంకరించేసాను అనమాట. మరి మీరు ఎవరైనా కేదారేశ్వర వ్రతం చేసుకొని ఉండి ఉంటే ఇలాగే చేసుకున్నారో లేదో కామెంట్ చేయండి. ఈ కేదారేశ్వర వ్రతం గురించి తెలియని వారు ఎవరైనా ఉన్నా సరే కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇలా ఒక్కొక్కటిగా పూజకు అన్నీ కూడా అమర్చుకున్నానండి. అలాగే మనం ఈ పూజలో కంపల్సరిగా పెట్టవలసింది ఇంకొకటి ఏంటి అంటే నోము దారం అంటారు కదండి. కేదారేశ్వర నోము చేసే ప్రతి ఒక్కరూ కూడా నోము దారం అయితే ఈ దుబ్బు మీద వేసుకుంటారు. పూజ అయిపోయిన తర్వాత కొంతమంది నైట్ పూటే కట్టుకుంటారు. మేమైతే ఉదయం మార్నింగు స్నానం చేసుకున్న తర్వాత ఆ నోము దారం అయితే కట్టుకుంటాం అనమాట. ఇంకా మనము సన్నికి పసుపు అది రాసి ఉంచుకున్నాను కదా ముందు, ఇది కూడా పూజలో పెట్టేసుకున్నానండి. నేను ఇవన్నీ కూడా ఒక పీటను వేసుకొని ఆ పీట మీద అమర్చేసుకున్నాను. మాకు పూజ గదిలో కొద్దిగా ప్లేస్ తక్కువగా ఉంటుందండి, చిన్న పూజ గది అనమాట. అందుకోసమే అన్నీ కూడా దగ్గర దగ్గరగా అమర్చేసుకున్నాను. కొద్దిగా ఎక్కువ ప్లేస్ ఉన్న వాళ్ళైతే కొద్ది కొద్దిగా దూరంగా పెట్టుకున్నా పర్లేదు. ఇలా అన్నీ కూడా అమర్చేసుకొని ఇంకా పూజకైతే ఒకటి ఒకటి అన్నీ కూడా రెడీ చేసేసుకున్నాను.
ఎప్పట్లాగానే సాయంత్రం నిత్య దీపారాధన చేసుకున్న తర్వాత పూజ దీపం అయితే వెలిగించుకొని పూజ అయితే మొదలు పెట్టుకున్నాము. ఫస్ట్ అయితే మా ఇంట్లో ఉండే వాళ్ళందరము కూడా ఈ మడపల మీద బూర్లు అయితే పెడతామండి. మొత్తము 9 బూర్లు అయితే పెడతాము. మేము నలుగురు ఉన్నాం కాబట్టి ఒక్కొక్క రెండేసి బూర్లు చొప్పున పెట్టేసామన్నమాట. మా హస్బెండ్ వచ్చేసి 3 బూర్లు పెట్టేశారు. లేదు ఎక్కువ మంది ఉంటే ఇంకా ఎక్కువ మంది కనుక ఒకే దగ్గర చేసినట్లయితే ఒక్కొక్క బూరి పెడతాము. మొత్తానికైతే 9 బూర్లు పెట్టుకుంటాం అంతేనండి, అంతకంటే ఎక్కువైతే పెట్టుకోము. కొంతమంది అయితే 21 కూడా పెట్టుకుంటారు. మేమైతే ప్రతి సంవత్సరం కూడా 9 బూర్లతోనే నోమైతే చేసుకుంటున్నాము. మరి మీలో ఎంతమంది మూడో సోమవారం కేదారేశ్వర నోము చేసుకున్నారో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసుకొని ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. అలాగే నా పూజ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా పూజకైతే అన్నీ సిద్ధమైపోయాయి. ఇంకోవైపు అయితే అగ్గి కూడా రాసి పెట్టుకొని అందులో ధూపం కూడా వేసేసాము. ఇప్పుడైతే కేదారేశ్వర కథ ప్రారంభించేసి అక్షంతలతో అష్టోత్తరం అయితే చదువుకుంటున్నాం అనమాట. ఇలా మొత్తానికైతే ఈ విధంగా ఈ సంవత్సరం మా కేదారేశ్వర నోము అయితే జరిగింది.
ఇంకా కేదారేశ్వర వ్రతకల్పం చదవడం అయిపోయిన తర్వాత ఇంకా పూజ అంతా పూర్తి అయిపోయినట్టే కదండి. ఇంకా హారతి కూడా ఇచ్చేసాను. ఇంకా మేము ఉదయం అయితే ఒక పేరెంటాల దగ్గరికి వెళ్ళామని చెప్పాను కదా, ఇంకో పేరెంటాలకి సాయంత్రం అయితే ఇంట్లో మడపలు పెట్టుకుంటామండి. ఇక్కడ కూడా ఒక చీర అయితే చూపించేసి మడపలకి అన్నము ఇంకా పప్పు అంటే చప్పటి పప్పు మాత్రమే వండి మడపలు అయితే పెడతాము. దాంతోపాటు వడపప్పును కూడా నైవేద్యంగా పెట్టుకుంటాము. ఒక పేరెంటాలకైతే అక్కడ గుడి కట్టారు, అక్కడికి వెళ్ళి పసుపు కుంకుమ ఇచ్చుకుంటాం అనేసి అయితే నేను స్టార్టింగ్లో చెప్పాను కదా. ఇంకో పేరెంటాలు అనమాట, భద్రమ్మ పేరెంటాలు అంటారు. ఈ పేరెంటాలకైతే ఇంట్లోనే ఇలా మడపలు అయితే పెట్టుకుంటాము. మా పూజ అయితే ఈ సంవత్సరం ఇలా జరిగింది. వీడియో నచ్చితే లైక్ చేసుకోండి.